మల్లవరం మాత్రమే మన సుబ్రహ్మణ్య స్వామి అండి గొల్లప్రోలు మండలం కాకినాడ తాలూకా కాకినాడ దగ్గర అటు కాకినాడ ఇటు అన్నవరం రెండు కూడా అందరికీ నోటెడ్ అయిన విలేజెస్ అలాగే షష్ఠికి మంగళవారానికి విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి ఈ మధ్యన చాగంటి కోటేశ్వరరావు గారు షష్టి వైభవం చెప్తూ కుమార సంభవం షష్ఠి వైభవం చెప్తూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది ఆ వీడియో చూస్తూ చాలా మంది షష్ఠికి మాత్రమే పూజ అనుకుంటున్నారు కాదండయ్య మంగళవారము షష్ఠి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళతాము శుక్రవారం అమ్మవారి గుడికి వెళతాము అలాగే మంగళవారం షష్ఠి శుభ కృత్తిగా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టం కాబట్టి జనాలు విపరీతమైన తాకిడి ఉంటుంది ఎక్కువ మంది భక్తులు వస్తారు పర్వదినం కాబట్టి అలాగే మామూలు రోజుల్లో నిత్యం కూడా రావచ్చు ఏదైనా మూడు సార్లు వస్తాము స్వామి నీ దగ్గరికి నీ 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 పూజకి నీ సేవకి అని చెప్పి అన్నం పెట్టుకుని సంకల్పం చేసుకుని ఈ విధంగా పూజ చేస్తే సరిపోతుంది పూజ చేసే విధానం ఏంటంటే భార్యాభర్తలు ఎవరైతే సంతానం కోసం వచ్చారో వారు దూర ప్రాంతాల నుంచి వచ్చేవారైతే ముందు రోజు వచ్చేయచ్చు వసతి అన్నీ ఉన్నాయి ఆ వసతి గృహంలో ఉండిపోయి అద్దె కొద్ది తక్కువ సుమారు నాలుగు వందలు ఆరు వందలు రెండు వందలు ఉన్నాయండి లేదా కళ్యాణ మండపం కూడా రెండు అంతస్తుల కళ్యాణ మండపం ఉంది అన్ని వసతులు ఉన్నాయి భోజనాల ఏర్పాటు కూడా ఉంటుంది ఇక్కడ ఆ కళ్యాణ వీటిలో ఉండిపోయి నైట్కి తెల్లవారుజాము నాలుగు గంటలకి బ్రహ్మ ముహూర్తంలో మొదలవుతుందండి అయ్యా ఆ బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే నాగులు చీరగట్టుకుని ఆ స్వామివారిలాగే అదే సమయానికి పోనీటిలో స్నానం చేసి నిద్ర చేసి ఆ నాగులు కట్టు ఎవరైతే వచ్చి అభిషేకం చేసుకుని ఆ రోజంతా ఉపవాసం ఉంటారో భార్యాభర్తలు వాళ్ళకి సంతానం ఖచ్చితంగా కలుగుతుందని ఇక్కడ ఎన్నో నిరూపణలు ఎంతోమంది సాఫ్ట్వేర్ వాళ్ళు డాక్టర్లు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరూ కూడా ఏమీ లేని వాళ్ళు పేదలు నిరుపేదలు కూడా వస్తారు చేసుకుంటున్నారు ఫలితంతో మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి ఎక్కడికే ఈ మండపానికే వచ్చి ఏదైతే నాగులు చీర కట్టుకున్నారో ఆ నాగుల చీరతో ఆ పిల్లల్ని వేసి ఉయ్యాల వేయడం ఇక్కడ సాంప్రదాయం అండి అది ఒక విధానంలో ఒక ఆఖరి చివరి భాగం అనమాట అది ఇకపోతే ఈ సంతానం కోసం వివాహం కోసం వచ్చే వాళ్ళు పూజకి టికెట్ వంద రూపాయలుగా నిర్వహింపబడిందండి కమిటీ వారితో ప్రస్తుతం అది ఒకటి ఒక చీర ఒకటి తీసుకోవాలి స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసిన చీర ఇస్తాం చీర కండువా నాగులతో వాళ్ళని అవి కూడా ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది మీరు ఆ రెండింటికి సుమారు ఒక ఆరు వందలు ఏదైనా సుమారుగా వెయ్యి రూపాయలు లోపే కానీ దాటి ఎవరికి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి లేదు కూడా అవసరం భగవంతుడు అందరి వాడు వచ్చి చేసుకున్న వాళ్ళ శక్తికి బట్టి దండం పెట్టుకుని వచ్చి చేస్తే సంకల్పం ఆయనది నడ నడిచేది మనం అంతే నడిపించేది ఆయన అది మనసులో పెట్టుకుని సంతోషంగా రావచ్చు పూజా సామాగ్రి గురించి అడిగారు పూజా సామాగ్రి ఎవరి పూజా సామాగ్రి వాళ్ళే ఏర్పాటు చేసుకోవాలండి స్వామివారికి నిత్యం కూడా ఏదైతే శివాలయాల్లో మనం రెగ్యులర్గా మనకు తెలుసు కార్తీక మాసం శివాలయానికి వెళ్ళి వాళ్ళు ఆవు పాలు పంచామృతాలు అంటాం ఆవు పాలు ఆవు పెరుగుతాయి నేను ఈ పంచదార పంచామృతాలు అని అంటాం కదా అవి పళ్ళరసాలు గంధం విభూతి ఒట్టి వెళ్ళి పనీరు ఇలాంటి సుగంధ ద్రవ్యాలు తర్వాత పువ్వుల దండలు అవి మన ఓపిక ఏవి యథాశక్తి అని మేము మంత్రం చెప్తాం ఎవరి శక్తి ఉన్న వాళ్ళు చేస్తారు దూర ప్రాంతాలు ఇచ్చి ఇవన్నీ నిలబ నిలవ ఉంటే పడే పదార్థాలు కాబట్టి